నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం తులా లగ్నం తులా రాశి ఫలితాలు అనేది తెలుసుకుందాం. గురుడు యొక్క గోచార సంచారం అనేది మిథున రాశిలోకి జరగడం వల్ల తులా లగ్నం తులా రాశి పీపుల్ కి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్లీ ఇంకా ఫలితాల్లోకి వెళ్తే గురుడి యొక్క గోచారం అనేది తులా లగ్నం తులారాశి పీపుల్ కి నవమ స్థానంలో జరుగుతుంది అనమాట. నవమ స్థానం అంటే మీ పూర్వపుణ్య స్థానం, మీ యొక్క ఫాదర్ ఫార్చ్యూన్, మీ ధర్మస్థానం, మీ యొక్క పర్పస్ పైన ట్రావెల్ చేసే స్థానం, ఇవన్నీ కూడా నైన్త్ హౌస్ వస్తుంది అనమాట. సో నైన్త్ హౌస్ లోకి గురుడి గోచార సంచారం జరిగి పంచమ దృష్టితో ఫస్ట్ హౌస్ ని, సప్తమ దృష్టితో థర్డ్ హౌస్ ని, నవమ దృష్టితో ఫిఫ్త్ హౌస్ ని ఆస్పెక్ట్ చేస్తాడు. సో దీని ఫలితాలు అనేవి మీకు ఎలా ఉంటాయంటే, ముందుగా నైన్త్ హౌస్ లోకి వెళ్ళడం వల్ల ఇది కొంచెం ఛాలెంజింగ్ ఆస్పెక్ట్ అనమాట. ఈసారి మాత్రం నైన్త్ హౌస్ స్థితి అనేది ఈ తులారాశి తులాలగ్నం పీపుల్కి, ఎందుకంటే మీ దుస్థానాధిపతి అవుతాడు, మీకు ప్యూర్ పాపగ్రహం, ప్యూర్ మ్యాలఫిక్ అయిపోతాడు. ఉపచయ స్థానాధిపతి మరియు దుస్థానాధిపతి అయిన గురుడు శుభస్థానంలోకి కోణస్థానంలోకి వెళ్తున్నప్పుడు కొంచెం డిస్టర్బెన్సెస్ చేస్తాడు. ఎలాంటివంటే ఫాదర్తో అభిప్రాయ భేదాలు అనేటివి రావడం, ఇక టీచర్స్ తోను, మీ యొక్క ఎల్డర్స్ తోను, మీ యొక్క గురూస్, మెంటార్స్ వీళ్ళతో కూడా అభిప్రాయ భేదాలు అనేటివి రావడం, అండ్ ఇంకా అతి నమ్మకం వల్ల కొంచెం ఇబ్బందులు పడడము. ఓకే, మీరు చేయాల్సిన వర్క్స్ అన్నింటినీ కూడా ఎస్కేపిజం, బేసిక్ గా చేయాల్సిన వర్క్స్ అన్నింటినీ కూడా డిలే చేసి పోస్ట్ పోన్ చేసేసి దానికి రీజన్స్ వెతుక్కొని, కావాలని రీజన్స్ వెతుక్కొని దాన్ని పోస్ట్ పోన్ చేసి తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఫిలాసఫీ లాంటివి చెప్పడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటుంది అనమాట. కొంచెం ఇది హార్ష్గా ఉన్న ఈ స్టేట్మెంట్ అనేది ఖచ్చితంగా ఈ యొక్క పాయింట్ అయితే మీ లైఫ్ లో జరుగుతుంది. సో ఇలాంటివి చేయకుండా మీరు కొంచెం బెటర్ గా ప్లాన్ చేసుకోండి. ట్రావెల్ ప్లాన్స్ లో డిలేస్ అనేవి ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి అనమాట. హైయర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి కానీ, స్పిరిచువల్ అవేకనింగ్స్ కి సంబంధించి కానీ, స్పిరిచువాలిటీలో డిస్టర్బెన్సెస్ కానీ, ఓకే, ఈ మంత్ర సాధనకు సంబంధించి ఇంకా ఫాదర్ హెల్త్ అనేది కాస్త డిస్టర్బ్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. హైయర్ ఎడ్యుకేషన్ లో కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఎవరైనా అక్వైర్ చేసి హైయర్ ఎడ్యుకేషన్ వెళ్ళాలనుకుంటా ఉంటే కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి, కొంచెం కేర్ఫుల్ గా ప్లాన్ చేసుకోండి. అండ్ ఆస్ట్రాలజికల్ రెమెడీస్ అయితే మీ హోరోస్కోప్ అయితే అసెస్ చేయించుకొని మీ ఆస్ట్రాలజికల్ రెమెడీస్ పొందండి. నెక్స్ట్ గురుడి యొక్క పంచమ దృష్టి ఫస్ట్ హౌస్ పైన పడడం వల్ల ఇది పాజిటివ్ ఉంటుంది. మళ్ళీ గురుడి యొక్క దుస్థానాధిపతి నవమంలోకి పోవడం వల్ల స్థితి అనేది బాగోదు, కానీ దృష్టిలు బాగానే ఉంటాయి అనమాట. సో మేజర్ గా ఈ గురుడి పంచమ దృష్టి ఫస్ట్ హౌస్ పైన పడడం వల్ల మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది ఫస్ట్లీ. ఓకే, మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవడం, మీ సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ బాగా అవడం కానీ, ఓకే, ఇలాంటివి జరగడం, మీ యొక్క ఆరాని రిఫైన్ చేయడం. ఓకే, ఆరా అంటే తెలుసు, హ్యూమన్ ఆరా అంటే మీ చుట్టుపక్కల ఒక ఫాగ్ లాగా ఉంటుంది అనమాట. గూగుల్లో టైప్ చేసిన కూడా వస్తుంది హ్యూమన్ ఆరా అనేసి. సో ఆ హ్యూమన్ ఆరా అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకు వచ్చే ఈవిల్ స్పిరిట్స్ యొక్క రిఫ్లెక్షన్స్, ఈవిల్ స్పిరిట్స్ యొక్క negative works, I mean negative things అన్ని కూడా జరగకుండా ఉండాలంటే ఆరా అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆరా అనేది వీక్ ఆరాగా ఉంటే దానికోసం స్ట్రెంగ్త్ చేయడము, దాన్ని రిఫైన్ చేయడము, డెసిషన్ మేకింగ్ స్కిల్స్ లో మంచి ట్రాన్స్ఫర్మేషన్స్ తీసుకురావడం, మంచి డెసిషన్ మేకింగ్ స్కిల్స్ తీసుకొచ్చేలా చేయడం, ఇలాంటివన్నీ కూడా గురుడు యొక్క పంచమ దృష్టి. పంచమ దృష్టి అంటే ఏంటి మనకి? పంచమం అంటే ఏంటి? ఇంటలెక్చువాలిటీ, ఇంటెలిజెన్స్, మీ యొక్క క్రియేటివిటీ అండ్ డెసిషన్స్, ఇవన్నీ కూడా పంచమ స్థానం. పంచమ దృష్టి పడుతుంది ఫస్ట్ హౌస్ పైన అంటే ఫస్ట్ హౌస్ అంటే ఏంటి? మీ యొక్క ఫిజికల్ ప్రెజెన్స్, ఇమ్యూనిటీ, మీ యొక్క ఆలోచన తీరు, ఆలోచన విధానం, మీ యొక్క portraying yourselves, displaying yourselves and మీ యొక్క సొసైటీ వైపు మీరు చేసే వర్క్స్, వాటి నుంచి మీకు వచ్చే రిఫ్లెక్షన్స్ అన్ని కూడా మీకు ఫస్ట్ హౌస్ అనమాట. సో పంచమ స్థానము, పంచమ దృష్టి ఫస్ట్ హౌస్ కావడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ అయితే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ అవ్వడం, మీ ఆరా రిఫైన్మెంట్ అవ్వడం, డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వడము, మీ యొక్క పర్స్పెక్టివ్ మారడము, మంచిగా ట్రాన్స్ఫార్మ్ అవడానికి ఎక్సలెంట్ టైం అనమాట ఇది. ఇంకా గురుడు యొక్క సప్తమ దృష్టి మీ యొక్క తృతీయ స్థానం పైన పడుతుంది అనమాట. తృతీయ స్థానం అది ఓన్ హౌస్ అవుతుంది. ఆ ఓన్ హౌస్ మీద చూస్తున్నాడు కాబట్టి సమ్హౌ బెటర్ రిజల్ట్స్ ఇస్తాడు. సో ఎలాంటి ఉంటుందంటే మీ కమ్యూనికేషన్ అనేది బాగా బిల్డ్ అవ్వడం, ఎన్హాన్స్డ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉండడం, అండ్ బ్రదర్స్ తో రిలేషన్షిప్ అనేది బాగా బిల్డ్ అవ్వడం, బ్రదర్స్ ఏదైనా చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ ఉంటే అన్నదమ్ములతో వాళ్ళతో అవి సాల్వ్ అవ్వడం, and at the same time short distance travels అనేవి మీకు ఫేవర్ చేయడం. ఓకే, మీ లైఫ్ పర్పస్ పైన మీరు చేసే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ అనేటివి మీకు ఫేవర్ చేయడం, యూట్యూబర్స్ కానీ, వ్లాగ్స్ తీసేవారు కానీ, ఇంకా మీకు చెప్పాలంటే ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఇలాగా సోషల్ మీడియాలో కనిపించే వారికి అంతా కూడా ఇది చాలా మంచి టైం అనమాట. ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటా ఉంటే కూడా ఇలాంటి ఈ జోన్లో డిజిటల్ మీడియా, సోషల్ మీడియాకి సంబంధించిన ఏదైనా చేయాలనుకుంటుంటే కూడా చాలా ఎక్సలెంట్ టైం అనమాట. థర్డ్ హౌస్ కాబట్టి మీకు కొంచెం better communication skills, better understand, I mean better clarity in your sentences అన్ని కూడా వస్తాయి అనమాట. సో కాబట్టి అది మంచి టైం పీరియడ్ ఇది. మీరు ఏమైనా స్టార్ట్ చేయాలంటే చేసుకోవచ్చు. ఇంకా గురుడు యొక్క నవమ దృష్టి పంచమ స్థానం పైన పడినప్పుడు ఏంటి అంటే, పంచమ స్థానంలో మీకు ఫస్ట్లీ చైల్డ్ బర్త్ కి సంబంధించి పాజిటివ్ సైన్స్ ఉంటాయన్నమాట. సంతానం లేట్ అవుతున్న వారికి సంతానం కలగడం కానీ ఇలాంటివి ఉంటాయి. అండ్ ఆ సంతానం వల్ల గ్రోత్ కూడా బాగుంటుంది, సంతానం యొక్క గ్రోత్ అనేది. అండ్ మీ యొక్క ఆలోచన తీరు, ఇంటెలెక్చువాలిటీ, మీ యొక్క ఇంటెలిజెన్స్, మీ యొక్క perspective, point of view, creativity అవన్నీ కూడా చేంజ్ అవుతాయి. మేజర్ గా క్రియేటివిటీకి సంబంధించి విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి, ఈ యొక్క వీడియో ఎడిటింగ్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి, ఓకే, డిజిటల్ మీడియా ఎడిటింగ్స్ వీటిలో ఉంటారు కదా ఎడిటర్స్, వీళ్ళకంతా కూడా ఇది చాలా మంచి టైం పీరియడ్ అనమాట. వీటన్నింటి కూడా చాలా ఇంప్రూవ్ అవ్వడము, ఇంట్యూషన్ పవర్ అనేది చాలా మంచిగా బిల్డ్ అవ్వడం, మెమరీస్ పవర్ అనేది బాగా బిల్డ్ అవ్వడం, ఓకే, మెమరీ పవర్ అనేది బాగా మంచిగా ఉండడం, ఇలాంటివి జరగడం. ఇంకా ప్రీవియస్ కర్మ అనేది మేనిఫెస్ట్ అయ్యి మీకు ప్రజెంట్ లైఫ్ లో మీ మంచి సపోర్ట్ అనేది ఇవ్వడం లాంటివి కూడా జరుగుతాయి అనమాట. అంటే మీరు పూర్వజన్మ కర్మ అవ్వచ్చు, 10 years, 20 years, 5 years back చేసిన గుడ్ కర్మ ఏదైతే ఉందో అది మేనిఫెస్ట్ అయ్యి ఇప్పుడు అది మీకు సపోర్ట్ చేస్తుంది అనమాట. ఎందుకంటే కోణంలో గురుడు ఉన్నాడు, పంచమ స్థానంలో ఫస్ట్ పంచమ దృష్టితో ఫస్ట్ హౌస్ కోణ స్థానాన్ని లాక్ చేస్తాడు, మళ్ళీ నవమ దృష్టితో ఫిఫ్త్ హౌస్ కోణ స్థానంలో లాక్ చేస్తాడు, స్థితితో నవమ స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి 1, 5, 9 హౌసెస్ అన్ని కూడా గురుడు యొక్క కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి మీకు ఆ ప్రీవియస్ కర్మ, గుడ్ కర్మ మేనిఫెస్టేషన్ అయితే చాలా బలంగా జరుగుతుంది, చాలా పాజిటివ్ గా ఉంటుంది అనమాట. సో ఇదంతా కూడా బాగుంటుంది. అండ్ ఇంకా మీకు ఈ హైయర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి కూడా కొంచెం పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే, I mean positive science అయితే ఉన్నాయన్నమాట. సో ఇది గురుడి యొక్క గోచారం అనేది నవమ స్థానంలో జరిగినప్పుడు మీకు వచ్చే ఫలితాలు అనేటివి. అండ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ ప్రెడిక్షన్స్ చెప్పలేదు, లిమిటెడ్ ప్రెడిక్షన్స్ చెప్పాను, ఎందుకంటే ఇవే ఉన్నాయి, ఇంతకు మించి ఏమీ జరగదు అనమాట. సో ఇవే జరిగేది. అండ్ మీకు మీ యొక్క పర్సనల్ హోరోస్కోప్ లో ఇవన్నీ కూడా కొంచెం మ్యాచ్ అయ్యాయంటే ఇంకా బెటర్ గా జరుగుతాయి అనమాట, ఇంకా ఎన్హాన్స్డ్ గా జరుగుతాయి ప్రిడిక్షన్స్ అయితే. సో సూపర్ స్టిషన్స్ ఏవి ఇవ్వకుండా ఒరిజినల్ గా రియల్ ప్రిడిక్షన్స్ మాత్రమే చెప్పాను. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. And any type of consultations, మీ యొక్క life growth, financial astrology, career, marriage and navamsa analysis, D1 chart analysis, D10 or Vimshottari analysis, total full horoscope మీ యొక్క అనాలిసిస్ అనేది చూపించుకోవాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు డైరెక్ట్ WhatsApp లింక్ అయితే ఇచ్చాను, దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ WhatsApp లో చార్ట్ జాయిన్ అవుతారు. Or else call or WhatsApp ఏదైనా కూడా సరే మీరు చేయొచ్చు అనమాట. Thanks for watching.